ఇప్పుడు మన ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు అసలు బీఆర్ brs party కి అవసరమా? మొదటి ప్రశ్న. ఓడిపోయారు కదా, రాష్ట్రంలో మీ ప్రభుత్వం లేదు కదా, మరి కేంద్రంలో బీజేపీ ఉంది కదా, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఇక మీకెందుకా అని ప్రశ్న వస్తుంది. ప్రశ్న మనమే వేసుకుందాం, జవాబు కూడా చెప్పుకుందాం మనం. ఇవాళ బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. మన నియోజకవర్గానికే చూద్దాం. మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు బీజేపీ నుండి, బండి సంజయ్ గారు బీజేపీ నుండి ఎంపీ ఉన్నాడు. పది సంవత్సరాల మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు బీజేపీ నుండి. ఐదు సంవత్సరాలు మన పార్టీ నుండి గెలిచినటువంటి Vinod Kumar ఐదు సంవత్సరాలు ఎంపీ ఉన్నాడు. ఐదు సంవత్సరాలు బీజేపీ నుండి గెలిచినటువంటి బండి సంజయ్ ఉన్నాడు. మోడీ గారి దగ్గరికి వెళ్ళి, వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి, పీయూష్ గోయల్ రైల్వే మంత్రి దగ్గరికి వెళ్ళి, నితిన్ గడ్కరీ జాతీయ రహదారుల మంత్రి దగ్గరికి వెళ్ళి పథకాలు ఎవరు తీసుకొచ్చిండ్రు? Vinod Kumar గులాబీ జెండా పోయిందా, బండి సంజయ్ పోయిందా? కమాన్ ప్రశ్నించండి, ప్రశ్నించండి. మోడీ గారి దగ్గరికి నువ్వు వెళ్ళి రామాయణం గురించేలో నువ్వు ఏం మాట్లాడినావో మాకు తెలియదు, అది నీ పార్టీ నువ్వు విషయం. నేను మోడీ గారిని తీసుకొచ్చి కరీంనగర్కి రైల్వే లైన్ వేయించిన. కమాన్ క్వశ్చన్. నేనంటే నేను కాదు, మీరు మీరు అనాలే. నేనంటే నేనంటే లేను ఇక్కడ సుభా, మీరందరు అనాలే, మీరు అనాలే, కంసాల శ్రీని అనాలే, నేను నేను మోడీ గారిని తీసుకొచ్చని చెప్పి ఆయన అనాలే. Vinod Kumar ఆయన లోపల ఆకలింపు అయిపోయాడు. Vinod Kumar is a individual. మీ అందరి తరఫున ఒకటివే మాట్లాడలేము కదా పార్లమెంట్లో. మీ తరఫున నేను పోయినా పార్లమెంట్లో నేను నాలుగు సార్లు మాట్లాడినా. ఏది ఈ రాజీవ్ రహదారిని ఒక జాతీయ రహదారిగా మార్చండి, ఈ వంకర టింకర ఉన్నటువంటి ఈ రాజీవ్ రహదారిని స్టేట్ చేయమని చెప్పి ఒక్కసారి మాట్లాడినా బండి సంజయ్ గారు అని అడుగుతున్నా, అడగండి. ఒక్కసారి కూడా మాట్లాడలేదు. పార్లమెంట్ సభ్యుడు అంటే ఏంటంటే ఢిల్లీ నుండి ఎందుకు పోవాలి ఢిల్లీకి? నాకు పోటీ చేయదలుచుకుంటే నాకు మొన్న kcr గారు టికెట్ ఇవ్వకపోయినా ఎమ్మెల్యే టికెట్ చాలా మంది అడిగిండ్రు, చాలా దిక్కుల నుంచి అడిగిండ్రు నన్ను వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పి. నేను తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసము తర్ఫీదైనా పార్లమెంట్లో మాట్లాడడానికి, కాబట్టి నేను ఢిల్లీలో ఉంటానని చెప్పి నేను పోటీ చేయలేదు. నేను మొన్న kcr గారు అడిగితే నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోదురా, రెండు మూడు జిల్లాల నుంచి వెళ్ళి నన్ను అడిగారు రా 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 అని, నేను పోలేదు. ఇప్పుడు.